స్తుతి చేసేవారు బలవంతులు, స్తుతి చేసేవారు స్థితిని మార్చుకున్నవారు, స్తుతి చేసేవారు గతిని విడిచిన వారు, స్తుతి చేసేవాళ్ళు దేవునికి ఇష్టులు. దీనికి స్తోత్రం చెప్పండి. అంటే స్తుతించటం చేతగాని మనలను, స్తుతి అనే పదం ఎరగని మనకు, ఆరాధన చేయటం ఎరగని మనకు, ఆరాధికులము కాకుండా బ్రతికిన మనలను బయట ఉన్న మనల్ని తెచ్చి ఎక్కడ పెట్టాడయ్య అంటే స్తుతించే వారితో ఉంచాడు. స్తోత్రం చెప్పండి కొంచెం బిగ్గరగా. దీని అర్థం ఏంటయ్యంటే, మందిరములో నువ్వు కూర్చుని ప్రార్థన చేస్తుంటే ఏమింత చక్కగా పాటలు పాడుతుందా, ఈయన ఇంత చక్కగా చప్పట్లు కొడుతున్నాడా, ఈయన ఇంత క్రమంగా వస్తున్నాడా, ఈమె కన్నీరు గారుస్తుందా, నాకేది నాకేది. చూసి నువ్వు పాఠం నేర్చుకుంటావు, చేసి నువ్వు పాఠం నేర్చుకుంటావు, ఏడ్చి పాఠం నేర్చుకుంటావు, అడిగి పాఠం నేర్చుకుంటావు, ఇని పాఠం నేర్చుకుంటావు. స్తుతించకుండా ఉండలేవు. దానికి స్తోత్రం చెప్పండి బెగరగా. తెల్లవారింది, పశువులు పక్షులు కిలకిలమని కేకలేస్తున్నాయి, అంబాని ఆవరుతూ ప్రభువును మహిమపరుస్తుంది. నీ దగ్గర స్తుతి ఏది? నీ దగ్గర స్తుతి ఏది? స్తుతి గోత్రంలోకి వచ్చావు, రక్షించబడ్డావు, సున్నతి పొందావు, బాప్తిసం పొందావు, ప్రభు బిడ్డవయ్యావు. ఏది స్తుతి? ఏది ఆరాధన? ఏది ఆత్మీయత? ఏది సంభాషణ? ఏది సంభవం? ఎప్పుడో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. స్తుతి గోత్రములో ఉన్న వీళ్ళు, మొదట ఆయన ఎవరన్నాను? పేరు జరహు. జరహు అర్థం ఏంటి? స్తుతి గోత్రములో ఉన్న స్తుతించే అనుభవానికి వచ్చిన ఏ వ్యక్తి జీవితమైనా, ఏ కుటుంబ జీవితమైనా చీకటిలో ప్రకాశించే వెలుగ్గా మారద్దే. నమ్మిన గట్టిగా స్తోత్రం చెప్పండి.